పచ్చని పొలాల మధ్య, ఎత్తైన కొండల మధ్య, పక్షుల రాగాలతో, పచ్చని ఏర్లతో కలకల్లాడుతూ ఉండే భద్రాపురం అనే ఒక గ్రామం ఉండేది. అదే గ్రామంలో రామయ్య అనే ఒక మంచి రైతు ఉండేవాడు. తను ప్రతిరోజు తన యొక్క పొలం పనులు చేసుకుంటూ, అందరికీ సహాయం చేసుకుంటూ, చేదోడు వాదోడుగా ఉంటూ పొలం పనులు చేసుకుని సాయంత్రానికి ఇంటికి చేరి తన యొక్క కుటుంబంతో సరదాగా గడుపుతూ ఉండేవాడు. ఒకరోజు ఎప్పటిలాగే పొలానికి వెళ్ళి పనులు చేసుకుని వస్తుండగా సాయంత్రం వేళలో ఒక్కసారిగా గాలి దుమారం పిడుగులతో కూడినటువంటి వర్షం ఒక్కసారిగా పడింది. ఒక్కసారిగా వచ్చినటువంటి వర్షానికి ఏం చేయాలో తెలియక అటు ఇటు చూశాడు రామయ్య. ఎటు చూసినా తలదాచుకోవడానికి లేక ఆ పక్కనే ఉన్నటువంటి ఒక బంగళాలోకి పరిగెత్తాడు. బిక్కు బిక్కుమంటూ ఆ బంగళాలోకి వెళ్ళగానే ఏవో తెలియని శబ్దాలు, అరుపులు, ఇంత రకమైనటువంటి శబ్దాలతో ఆ బంగళా అంతా కూడా మారుమ్రోగుతూ ఉంది. ఆ సమయంలో ఒక పెద్ద ఉరుము రావటంతో ఆ ఉరుము వెలుతురికి ఎక్కడో ఒక మూలన ఒక పాడుబడ్డ పెట్టె ఒకటి రామయ్య కంటికి కనిపించింది. దాన్ని తెరవాలా వద్దా అని సందేహంతో, భయంతో బిక్కు బిక్కుమనుకుంటూ దానివైపే చూస్తూ ఉన్నాడు. అసలు ఈ పెట్టె ఇక్కడికి ఎలా వచ్చింది? ఇన్ని రోజులు ఈ పెట్టెను ఎవరూ చూడలేదా? ఒకవేళ చూసి ఉంటే ఆ పెట్టెలో ఏముందో ఎవరూ తెరిచి చూడలేదా అని చెప్పి తనలో తానే అనేక రకమైనటువంటి ప్రశ్నలు వేసుకుంటూ భయపడుతూ బిక్కు బిక్కుమనుకుంటూ ధైర్యం తెచ్చుకొని ఆ పెట్టెను తెరిచి చూశాడు. ఆ పెట్టెని ఒక్కసారి తెరవగానే అందులో విలువైనటువంటి సంపద ఉంది. అదే సూర్యమణి వజ్రం అన్నమాట. ఆ వజ్రాన్ని తీసుకొని ఎంతో వెలకట్టలేనిదని తనకు అర్థమైనది. తన ఆనందానికి హద్దులు లేవు. ఈ వజ్రాన్ని ఎలాగైనా అమ్మి తన యొక్క కుటుంబాన్ని పోషించుకోవాలని చెప్పి తన యొక్క స్నేహితుడైనటువంటి తన స్నేహితుడైన మహేంద్రవర్మ దగ్గరికి వెళ్ళి తనకు దొరికినటువంటి వజ్రం గురించి చెప్పాడు. ఆ వజ్రాన్ని బాగా పరిశీలించినటువంటి మహేంద్రవర్మ, ఇది చాలా విలువైన వజ్రం, దీన్ని మనం సంపద చేసుకోవచ్చు, దీన్ని అమ్మితే చాలా విలువైనటువంటి సంపద మన వశమవుతుంది, కాబట్టి నీవు ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు, నేను అమ్ముకొని వస్తానని చెప్పి అతన్ని ఊరడించి వెళ్ళాడు. అన్ని మాటలు మాట్లాడినటువంటి మహేంద్రవర్మకి మనసులో మాత్రం ఒక దుర్బుద్ధి కలిగింది. వీడికి ఇంత ధనం ఎందుకు? వచ్చేటువంటి ధనంలో ఒక ఎనభై శాతం మనం వాడుకొని ఒక ఇరవై శాతమే రామయ్యకు అప్పచెప్దామని చెప్పేసి బాగా ఆలోచించుకొని ఆ ధనాన్నంతా కూడా తానే అనుభవించాలని చెప్పేసి పక్క నగరంలో ఉన్నటువంటి బంగారు దుకాణానికి వెళ్ళి ఆ వజ్రాన్ని అమ్మాడు. అమ్మగా వచ్చినటువంటి ధనాన్నంతా కూడా తీసుకుని వెళ్ళి, ఇది విలువైన వజ్రం కాదట, దీన్ని అమ్మగా అతి తక్కువ ధనమే వచ్చింది, నీవు నీ కుటుంబంతో చాలా కష్టాలు పడుతున్నావు కాబట్టి ఈ ధనంలో నాకు భాగం అక్కర్లేదు, వచ్చిందంతా నీవే తీసుకో అని చెప్పి ఎంతో మంచితనంతో నటించాడు మహేంద్ర. ఆ తర్వాత ఆ వచ్చినటువంటి ధనంతో యథావిధిగా తన యొక్క కుటుంబ పోషణ చేసుకుంటూ ఎంతో సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉండేవాడు రామయ్య. కొంతకాలం గడిచిన తర్వాత మహేంద్రవర్మ కొడుకు పెద్దవాడై తన యొక్క దుర్బుద్ధి వలన, తన యొక్క దుర్వ్యసనాల వలన తండ్రిని కొట్టి, మహేంద్రను కొట్టి బయటికి పంపించేశాడు. ఆ యొక్క వృద్ధాప్యం వలన ఆ మహేంద్ర కూడా తన కొడుకుని ఏమీ చేయలేకపోయేవాడు. చేయలేక నిస్సహాయుడై ఎంతో దీనంగా తనలో తానే కుమిలిపోతూ ఉండేవాడు.
చివరికి తాను ఒంటరి జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. ఒకరోజు తనలో తానే ఆలోచిస్తూ, నేను నా స్నేహితుడైనటువంటి రామయ్యకి ఎంతో పాపం చేశాను. నేను డబ్బే ప్రధానమని చెప్పి వాడికి విలువ వేయకుండా ఆ డబ్బునంతా తీసుకెళ్ళి నా పిల్లలకు పెట్టాను. చివరికి నా పిల్లలే నన్ను తరిమేశారని చెప్పేసి ఒంటరి జీవితాన్ని గడుపుతూ తనలో తాను కుమిలిపోతూ ఆ జీవనాన్ని సాగిస్తూ ఉండేవాడు. ఒకనాడు తను ఒంటరిగా వీధుల్లో నడుస్తూ ఉంటే అది చూసినటువంటి రామయ్య, అరే ఏమిటి నీవు ఇక్కడ తిరుగుతున్నావు, అంతటి ధనం ఉండి ఈ చిరిగిన వస్త్రాలతో ఇక్కడ తిరగటేమిటి అని చెప్పి అడిగాడు. ఆ యొక్క విషయమంతా కూడా నా పిల్లలు ధనానికి ప్రాధాన్యత ఇచ్చి నన్ను కొట్టి తరిమి బయటికి వేశారు, అందుకే నేను ఒంటరిగా జీవితాన్ని గడుపుతున్నాను అని చెప్పాడు. ఇన్ని రోజులు డబ్బే ప్రధానమని డబ్బుతోనే గడుపుతూ ఉండేవాడిని, బాంధవ్యాలకి స్నేహానికి విలువిచ్చేవాడిని కాదు. నేను ఆ వజ్రం విషయంలో కూడా నిన్ను చాలా మోసం చేశాను, అందుకే నన్ను కాలం ఈ విధంగా శిక్షించిందని చెప్పి జరిగినదంతా కూడా రామయ్యతో చెప్పి బాధపడ్డాడు. రా రామయ్య మాత్రం పిచ్చివాడా అని నవ్వుతూ తనని దగ్గరికి హత్తుకొని, నీవు తిన్నా నేను తిన్నా ఒకటే, మన ఇద్దరిలో నువ్వొకటి నేనొకటి కాదు. నేనెప్పుడు నువ్వు వేరు నేను వేరులా భావించలేదు. నా పిల్లలైనా నీ పిల్లలైనా ఒకటే కదా. మనం చిన్నప్పటి నుంచి స్నేహితులం కాబట్టి ఆ డబ్బు మనలో ఎవరికి ఉపయోగపడినా, నాకు ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు ఆనందమేరా అని చెప్పి రామయ్య మహేంద్రతో అని హత్తుకున్నాడు. ఈ విధంగా ఈ కథ సుఖాంతమైంది. కాబట్టి మనం ఎవరినైనా మోసం చేస్తే కాలమే సమాధానం చెబుతుంది.